తిరుప్పావై నాలుగవ పాశురం. ఆళిమలై కన్నా ఒండ్రు నీ కై కరవేల్ ఆళియుల్ పుక్కు ముగందు కొడార్తేరి ఊళి ముదల్వన్ ఉరుவும் పోల్ my కరుత్తు పాళియం దోలుడై పర్పనాబన్ కయ్యిల్ ఆళి పోల్ మిన్ని వలంబురి పోల్ నిன்றదిருந்து తాళాదే సారంగ ముదైత్త శరమళై పోల్ వాళ ఉలగినిల్ పెய்திடாய் నాంగళుం మార్గలి నీరాడ ముగలిందేలోరెంబావాయ్. భావము: ఓ పర్జన్య దైవమా, వర్షమును కురిపించుటలో లోభత్వమును చూపకుము. నీవు సముద్రములోని నీటినంతను కడుపు నిండుగా తాగుము. అటుపిదప నీవు పైకెగసి సృష్టికంతకును కారణభూతుడైన ఆ శ్రీమన్నారాయణుని శరీరపు రంగు వలె నీ శరీరమునకును ఆ నలుపు రంగు అద్దుకొనుము. స్వామి కుడి చేతి ఎందున్న సుదర్శన చక్రము వలె మెరియుము. ఎడమ చేతిలోని పాంచజన్య శంఖము వలె గంభీరముగా గర్జించుము. స్వామి సారంగమను ధనస్సు నుండి వెడలే అవిరల శరాలుగా వర్షధారలను కురిపించుము. మేమందరము ఈ వర్షధారలలో స్నానమాడెదము. లోకము సుఖించినట్లు వర్షించుము. మా వ్రతమును నిరాటంకముగా చేసుకునుటకై ఇక ఏమాత్రము ఆలసింపక వెంటనే వర్షింపుము స్వామి. అవతారిక. సర్వవ్యాపకుడైన త్రివిక్రముని వ్యాపకత్వాన్ని ఎరిగి ఆ పురుషోత్తముని కొలిచిన కలిగే ఫలితాలను గురించి మూడవ పాసురంలో గోదాదేవి వెల్లడించింది. అట్టి పరమాత్ముణ్ణి ఏమరక భక్తితో పూజించే శక్తియుక్తులు కావాలన్న ముందు శారీరక శుద్ధి, ఆపై అంతర్శుద్ధి అవసరం కదా. అందుకే బాహ్యశుద్ధి కొరకు గోదాదేవి వర్షదేవుడైన పర్జన్యుణ్ణి ప్రార్థించి వ్రతాంగమైన స్నానానికై వర్షించమని కోరుతున్నది ఈ పాసురంలో. మనిషిని మనిషిగా తీర్చిదిద్దే వ్రతమిది. మానవ జన్మకు సాఫల్యాన్ని ప్రసాదించే ధనుర్మాస వ్రతం. మనలో కోరిక అంటూ కలిగితే చాలు, ప్రకృతిలోని శక్తులంతా సహకరిస్తాయి, దేవతలంతా సహకరిస్తారు. మొదటగా మనకు భగవంతుని తత్వాన్ని వివరించింది ఆండాల్ తల్లి. ఈ దివ్యతత్వాన్ని నారాయణ అని అంటారు. ఈ తత్వాన్ని మనం ఏ రూపంలో అయినా గుర్తించవచ్చు. వేదవ్యాస భగవానుడి కుమారుడు శ్రీశుకుడు ఇట్లా అంతటా దైవాన్ని దర్శించుకునేవాడట. దేనిపై పెద్దగా వ్యామోహం లేనివాడవటంచే అలా వెళ్ళిపోతుంటే పుత్రవ్యామోహంచే వేదవ్యాసుడు అతని వెంట పరిగెత్తేవాడట. పుత్ర అని తన పిలుపులకు ఆయన స్పందించకపోయేసరికి చెట్లు పక్షులు ఓయ్ అని పలికేవట. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే శ్రీశుకునిలో ఉన్న తత్వమే అన్నిటిలోనూ ఉంది కనుకనే అలా స్పందించాయి. ప్రతి వస్తువులోనూ అది ఉండి నిలబడుతుంది. దాన్ని మనం చూడగలగాలి, కానీ కంటికి కనపడదు. కాబట్టి మనం ఈ తత్వాన్ని అంతర్యామిగా గుర్తించాలి. ఆండాల్ తల్లి మనిషిలోని మంచితనాన్ని మేల్కొలపటానికి ధనుర్మాస వ్రతం చేసింది. మనల్ని అట్లానే ఆచరించమంది. అందరితో కలిసి ఆచరించాలని చెప్పింది. అందరితో కలిసి చేస్తేనే అనుభవయోగ్యం అవుతుంది. అందరికీ సామూహికంగా క్షేమం కలగాలని మనం చేస్తున్నాం. అలాంటి వాణ్ణి ముముక్షువు అంటారు. మనం ఒక ముముక్షువుగా బ్రతకగలగాలి. తత్వాన్ని అంతటా చూడగలగాలి. తీపిని రూపం ఏమిటి? వివిధ పదార్థాలలోనే చూడగలం. అలాగే పరమాత్మ తత్వాన్ని మనం కంటితో చూడలేము కనుక మన వంటి వారికి ఇష్టమయ్యే మన వంటి రూపాన్నే ధరించి మన ఆరాధనలు అందుకోవటానికి చేరుతుంది ఆ బ్రహ్మతత్వం. కానీ అది మాత్రమే ఆయన రూపం కాదు. సామాన్యంగా భగవంతుడు తన పరివారం అందరితో కలిసి ఉంటాడు. లోకంలో ఒక్కొక్క ప్రయోజనం కోసం వివిధ దేవతలను ఆశ్రయిస్తారు. కానీ ఒక్కరిని ఆరాధించి సకల ఫలితాలు పొందాలంటే ఏదైనా సాధన ఉందా అంటే అది నారాయణుని ఆశ్రయం తప్ప ఏదీ లేదు. ఎందుకంటే సకల ఫల ప్రదోహి విష్ణువు అనేది మనకు ఋషివాక్కు. మిగతా వారంతా ఏకైక లాభాయ కానీ సర్వలాభాయ కేశవ అంటారు. ఒక్క పరమాత్మను మనం ప్రసన్నం చేసుకుంటే ఇతర దేవతలంతా సహకరిస్తారు. అందరూ భయపడే యముడు చెప్పిన మాటలు ఏమిటంటే, విష్ణు భక్తుల జోలికి తన దూతలను వెళ్ళవద్దని, భగవత్ ప్రేమ కలిగి విష్ణువుకే అంకితమయ్యే వాళ్ళంటే యముడు కూడా భయపడుతుంటాడు. నారాయణ స్మరణ చేయటంచే యమదూతలు అజామయుణ్ణి వదిలి వెళ్తుంటారు. విష్ణుదూతలు అతన్ని తీసుకుపోతారు. భారతంలో అజామయుడి సన్నివేశంలో ఇది చెప్పబడి ఉంది. అలాగే ఏ దేవతను కొలిచినా ఆయా దేవతల ద్వారా ఫలాన్ని ఇచ్చేది నేనేనయ్యా అని భగవద్గీత ఏడవ అధ్యాయంలో చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. మనం ఒక్క శ్రీకృష్ణ పరమాత్మను ప్రసన్నం చేసుకుంటే మిగతా దేవతలు తామంతట తామే సహకరిస్తారు. వర్షదేవునికి ఆండాల్ చేసిన విన్నపం ఇలా ఉంది. ఆళిమళై కన్నా, సముద్రంలో నుండి నీళ్లను గ్రహించి నిర్వహించేవాడా వానదేవా, పర్జన్య, ఒండ్రు నీకై కరవేల్, ఏమాత్రం నీవు చేయి దాచుకోవద్దు, ఉదారంగా ఇవ్వు. ఆళియుల్ పుక్కు, సముద్రం అట్టడుగు లోపలి దాకా వెళ్ళి ముగందు కొడార్ తేరి పీల్చుకో. ముందు నీవు తృప్తిగా కడుపులో నింపుకొని చాలా ఎత్తుకు వెళ్ళాలి. ఊలి ముదల్వన్, సృష్టి కార్యం చేయటానికి ముందు స్వామి ఎలాంటి నీలికాంతి తరంగాలు కలిగి ఉంటాడో ఊరువం పోల్ మేయ్కరెత్తు, అట్లాగే నీ ఆకారాన్ని సరిదిద్దుకో. పాళియన్ తోలుడై పర్పనాభన్ కయ్యిల్ ఆలిపోల్ మిన్ని. బీటలు వారి ఉన్న ఈ భూమికి ఒక్కసారిగా కురవకూడదు. మొదటిగా మెరవాలి, తర్వాత ఉరమాలి, ఆ తర్వాత కురవాలి. ఆ మెరవడం ఎట్లా అంటే సుదర్శన చక్రం మెరుస్తున్నట్లుగా ఉండాలి. వలంబరిపోల్ నిన్రుదిరంద్. ఎట్లా ఉరమాలి అంటే శ్రీ పాంచజన్యంలా శంఖం ధ్వనిలా ఉరమవలే. ఆ ధ్వని ద్వారా భగవంతుణ్ణి ద్వేషించే వాళ్ళు కూడా భక్తులుగా మారేట్లుగా ఉండాలి. తాళాదే సారంగం ఉదితే శరమలైపోల్ వాళ్ళ ఉలగనిల్ పెయ్దిడాయ్. ఇక కురవడం స్వామి వేసే బాణాల వలె కురవాలి. అందరూ సుఖించేందుకు వర్షించు. ఆంగుళం మార్గలి నీరాడ మగిలింద్. మార్గశీర్ష స్నానం కోసం మాకు సరిపడేంత నీరు ఉండేలా వర్షించు. AVB SUBBARAO గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో లాస్యప్రియ.